నమస్కారం అధ్యక్ష. సభ్యులు అడిగినటువంటి ప్రశ్నకి సమాధానం, ఇది కోర్టు పరిధిలో ఉన్నందున దీనికి సంక్షిప్తంగా సమాధానం ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ 31/12/2018 తేదీన నంబర్ 27/2018 గ్రూప్ 1 నోటిఫికేషన్ను పురస్కరించుకుని 2022వ సంవత్సరం జూన్ నెలలో సాధారణ అభ్యర్థులకు మరియు నవంబర్లో స్పోర్ట్స్ కోటా అభ్యర్థులకు ఇంటర్వ్యూలను నిర్వహించి 5/7/2022 తారీఖున ఫలితాలను ప్రకటించడమైనది. దరిమిలా 30/11/2022 తేదీన స్పోర్ట్స్ కోటా ఫలితాలను ప్రకటించడమైనది. అయితే ఈ ఫలితాలను గ్రూప్ 1 సర్వీస్ ఆమోదించని కొందరు అభ్యర్థులు గ్రూప్ 1 సర్వీసుల కోసం కమిషన్ పలు రకాలైన మదింపు పద్ధతులను పాటించడం జరిగిందని, ఆ కారణంగా వారు ఎంపిక కాలేకపోయారని ఆరోపిస్తూ కొంతమంది ఎంపిక కాని అభ్యర్థులు గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో WP 15701/2024 మరియు బ్యాచ్ కేసులను దాఖలు చేయడం జరిగిందని, 2024లో మార్చిలో ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కార్యదర్శి ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం జరిగింది మొదటిసారిగా. తర్వాత WP number 15701 మరియు ఇదే బ్యాచ్లో 13/3/24 తేదీ గల తమ ఉత్తర్వుల్లో హైకోర్టు ఇప్పటికే సర్వీసులో చేరినటువంటి ఉద్యోగుల ఎంపికను రద్దు చేయాలని, కొత్తగా మెయిన్స్ పరీక్షలు నిర్వహించాలని, పేపర్లను సక్రమంగా మదింపు చేసి 6 మాసాల్లో ప్రక్రియ పూర్తి చేయాలని ఆదేశించడం జరిగింది. అయితే దీని మీద ఏపీపీఎస్సీ రిట్ అపీల్కి వెళ్లడం మూలాన ఆంధ్రప్రదేశ్ హైకోర్టు గౌరవ డివిజన్ బెంచ్ మధ్యంతర ఉత్తర్వులనిస్తూ న్యాయ ప్రయోజనాల దృష్ట్యా ఇప్పటికే నియామక ఉత్తర్వులు పొంది సర్వీసులో జాయిన్ అయ్యి అర్హులైనటువంటి అభ్యర్థులను తదుపరి లిస్టింగ్ తేదీ వరకు సర్వీసు నుండి తొలగించరాదని ఆదేశిస్తూ 21/3/2024 తేదీన గౌరవ హైకోర్టు డివిజన్ బెంచ్ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ప్రస్తుతం కేసు విచారణలో ఉంది అధ్యక్ష.
బుచ్చయ్య చౌదరి గారు.